Hello everyone, welcome to aimhightelugu YouTube channel. So చాలామందికి ఇంగ్లీష్ సబ్జెక్టు ఎలా చదవాలి SSC CGL ఎగ్జామ్కి అని డౌట్స్ ఉన్నాయి. సో దాన్ని ఉద్దేశించి నేను ఈ యొక్క వీడియో అనేది చేస్తున్నాను. సో మనకి S S C C G L tier one, tier two రెండిట్లో కూడా మనకి ఇంగ్లీష్ అనేది ఉంది. సో మనం టైర్ టూకి వెళ్ళాలి అంటే ముందు మనకి టైర్ వన్ ఎగ్జామ్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. సో అసలు ఇంగ్లీష్ సబ్జెక్ట్లో మనకి ఇండికేటివ్ సిలబస్లో కూడా ర్యాండమ్గా your abilities of comprehension అని ఇచ్చారే కానీ డీ డీటెయిల్డ్గా అసలు ఇంగ్లీష్లో మనం దేని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, ఎలా చదవాలి, ఆల్రెడీ నేను బుక్ లిస్ట్ వీడియో అనేది చేశాను. ఎవరైనా చూడకపోతే మీరు చూడండి. నేను ఆల్రెడీ త్రీ బుక్స్ అనేవి సజెస్ట్ చేశాను. ఒకటి మనం English high school English Wren and మార్టిన్ది నేను సజెస్ట్ చేశాను. అలాగే పినకల్ది మనకి SSC రిలేటెడ్ బుక్, దీంతో పాటు నీతు సింగ్ ఇంగ్లీష్ బుక్, ఈ మూడు సజెస్ట్ చేశాను. ఇన్ కేస్ ఈవెన్ మన కామెంట్స్లో one of the student mention చేశారు about black book. Black book నేను ఎందుకు సజెస్ట్ చేయలేదంటే it is it it is only for vocabulary. Only vocabulary మీరు నేర్చుకోవాలి అనుకుంటే బ్లాక్ బుక్ మీకు దొరుకుతుంది. వొకాబులరీ కోసం మీరు బ్లాక్ బుక్ అనేది అమెజాన్లో ఆర్ ఎనీ బుక్ స్టోర్లో మీరు తీసుకోవచ్చు. సో ఇవి బుక్స్ సంగతి అయితే ఇలా ఉంది. సో మిగిలిన బుక్స్లో అన్నిట్లో ప్రతి టాపిక్స్ ఉంటాయి. వొకాబులరీకి అయితే బ్లాక్ బుక్ చూస్ చేసుకోండి. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చూడబోతున్నాము అంటే మనకి సీజీఎల్ టైర్ వన్ ఎగ్జామ్కి సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ ఇంగ్లీష్లో అండ్ అలాగే డివిజన్స్ ఏమున్నాయి ఇంగ్లీష్లో సబ్జెక్ట్ రిలేటెడ్ అనేవి చూద్దాం. ముందుగా మనకి ఎస్ ఇంగ్లీష్లో మనకి ఏముంటాయండి, వొకాబ్యులరీ, రీడింగ్ కాంప్రహెన్షన్ కదా, దీంతో పాటుగా మనకి గ్రామర్ అనేది ఉంటుంది. అంటే మనం ఈ మూడు కేటగిరీస్లో కనుక మనం ఇంగ్లీష్ని డివైడ్ చేయాలనుకుంటే ఈ మూడు కేటగిరీస్లో మనం డివైడ్ చేయొచ్చు. వొకాబులరీ, రీడింగ్ కాంప్రహెన్షన్, గ్రామర్, వీటన్నిటికి సంబంధించినటువంటి సబ్జెక్ట్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ వొకాబులరీలో మనం చూద్దాం. అంటే మనకి చూడండి, వొకాబులరీలో మనకి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ ఉంది, ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ ఉంది. ఓకే, దీంతో పాటు స్పెల్లింగ్స్ స్పెల్లింగ్స్ కరెక్షన్. నేను ఆల్రెడీ యూట్యూబ్ షార్ట్స్లో ఇంపార్టెంట్ అంటే ఎక్కువగా రిపీట్ అయినటువంటి SSC ఎగ్జామ్స్లో వచ్చేటటువంటి అల్ఫాబెటికల్ ఆర్డర్లో నేను ఆల్రెడీ స్పెల్లింగ్స్ మీకు ఇస్తున్నాను అనమాట. ఓకే, ఇవన్నీ మనకి ఎర్రర్ స్పాటింగ్, ఇవన్నీ కూడా మనకి వొకాబులరీలోకి వస్తాయి. రీడింగ్ కాంప్రహెన్షన్లో మనకి సెంటెన్స్, ఈవెన్ క్లోజ్ టెస్ట్ కూడా మనకి వొకాబులరీలో వస్తుంది. ఓకే, రీడింగ్ కాంప్రహెన్షన్లో మనకి sentence improvement, sentence rearrangement, okay, synonyms antonyms మళ్ళీ వొకాబులరీలోకి వస్తుంది. రీడింగ్ కాంప్రహెన్షన్, Reading comprehension, okay, ఇదంతా ఒకటి reading comprehension, sentence correction, sentence rearrangement, okay, active voice, passive voice. ఇవన్నీ యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ వచ్చేటప్పటికి మనకి గ్రామర్లోకి వస్తుందండి. ఓకే, సెంటెన్స్ రీఅరేంజ్మెంట్, ఇవన్నీ సెంటెన్స్ రీఅరేంజ్మెంట్ రీడింగ్ కాంప్రహెన్షన్లోకి వస్తుంది. ఫిల్ ఇన్ the blanks ఇవన్నీ గ్రామర్లోకి వస్తాయి. అంటే మీరు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ కానీ, సి ఈ కేటగిరైజేషన్ పక్కన పెట్టండి. బేసిక్గా మనకి ఇక్కడ ఇంగ్లీష్లో ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవి అంటే ఇవే. ఎందుకంటే మీరు ఇలా కేటగిరైజ్ చేసుకుంటే మేడం ఇది వొకాబులరీ గ్రామర్ అని కాదు, ప్రతిదీ ఇంపార్టెంటే. బట్ మీకు ఎలా చదవాలి అనేది మనకి important. First preference always give for grammar. గ్రామర్లో మనకు వచ్చేటప్పటికి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఉంటుందండి. దీంతో పాటు బేసిక్స్, అంటే గ్రామర్లో ప్రతి parts of speech in detail basics తెలుసుకుంటాం మనం. అలాగే యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ తెలుసుకుంటాం, స్పీచెస్ తెలుసుకుంటాం, డైరెక్ట్ ఇవన్నీ గ్రామర్లోకి వస్తాయి. Direct and direct speech, fill in the blanks, error spotting, ఇవన్నీ మీరు గ్రామర్ మీద ఫోకస్ చేసినప్పుడు ఆ స్ట్రక్చర్స్ అనేవి మీరు బైహార్ట్ చేయక్కర్లేదు. మీరు గ్రామర్ మీద ఫోకస్ చేసినప్పుడు దీంతో పాటుగా నెక్స్ట్ స్టెప్ ఏంటి, you focus on second step is vocabulary. Okay, speeches, active voice, passive voice, sentence formation, sentence correction, దీంతో పాటు వొకాబులరీ. అంటే వొకాబులరీలో మీరు ఫస్ట్ ఏం చేస్తారు, start reading with synonyms and antonyms. Synonyms and antonyms అంటే ఒక పదం ఉంది అంటే దాని యొక్క సిననిమ్, దాని యొక్క యాంటనిమ్ తెలియాలి. సిననిమ్ అండ్ యాంటనిమ్ మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీరు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్కి వెళ్ళండి. ఎందుకు అంటున్నానంటే నేను వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్లో ఎప్పుడూ కూడా మీకు ఆ సిననిమ్ యాంటనిమ్ తెలిస్తే దీనికి తగ్గ పదం అక్కడ ఏముంది, ఇంకో రకంగా ఎలా పిలవచ్చు అనేది మనకు తెలుస్తుంది. వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ తర్వాత you just jump into idioms and phrases. ఎందుకంటే when you know what exactly is the word particularly and when you know what are the synonyms, మీకు వర్డ్ మీనింగ్ తెలుస్తుంది, వర్డ్కి మరో పేర్లు తెలుస్తాయి, వర్డ్కి ఆపోజిట్ పేర్లు తెలుస్తాయి, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ తెలుస్తాయి, ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అనేవి మీకు ఈజీ అవుతాయి అన్నమాట. ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ కూడా ఎక్కువగా యూజ్ చేసేవి నేను షార్ట్స్లో అప్డేట్ చేస్తాను. ఓకే, ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ కూడా మనకి ఇంటర్లింక్ అయ్యి ఉంటాయి కదండి. మనకు వచ్చిన వర్డ్స్ వర్డ్స్కి అర్థం తెలిస్తే మీకు ఇడియం అనేది ఎలా ఫామ్ అయింది అనేది మీకు అర్థమవుతుంది. దాని తర్వాత మీరు ఇక్కడ నుంచి మీరు వొకాబులరీ స్ట్రాంగ్ అయిపోతారు. స్ట్రాంగ్ అయినప్పుడు you start doing fill in the blanks, spellings. Spellings మీకు ఆటోమేటిక్గా మీరు once you start reading the words spellings మీకు వచ్చేస్తుంది, క్లియర్గా అర్థమైపోతుంది. Spellings, fill in the blanks concentrate చేయండి. అప్పుడే సెంటెన్స్ల మీద, క్లోజ్ టెస్ట్ల మీద వెళ్ళకండి. నెక్స్ట్ ఏం చేస్తారు, తర్వాత మీరు ఎర్రర్ స్పాటింగ్లోకి వెళ్ళండి. అంటే ఓన్లీ ఒక పర్టికులర్ అండర్లైన్డ్ వర్డ్లో ఏం ఎర్రర్ ఉంది అని అడుగుతారు. ఇక్కడ నుంచి మీరు నెక్స్ట్ స్టెప్కి ఎర్రర్ స్పాటింగ్కి వెళ్తారు. దాని తర్వాత మీరు ఇక్కడ నుంచి సెంటెన్స్ కరెక్షన్కి వెళ్ళండి, సెంటెన్స్ కరెక్షన్కి వెళ్ళండి. ఓకే, దీనివల్ల ఏమవుతుందంటే సెంటెన్స్లో అంటే మీరు ఎర్రర్ స్పాటింగ్లో వర్డ్స్లో మిస్టేక్స్ ఇట్లా ఫోర్ సెక్షన్స్గా డివైడ్ చేసి కనిపెడతారు. తర్వాత ఎంటైర్ సెంటెన్స్లో మీరు కనిపెడతారు. ఇక్కడి నుంచి మీరు ఏం చేస్తారు, sentence rearrangement, sentence improvement concentrate చేయండి. సెంటెన్స్ రీఅరేంజ్మెంట్, సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్, అలాగే క్లోజ్ టెస్ట్, ఈ మూడింటి మీద కాన్సన్ట్రేట్ చేయండి. ఓకే, ఇప్పుడు ఏమవుతుంది, మీకు సెంటెన్సెస్ ఫార్మేషన్ అర్థమైపోతుంది, అవి ఎలా వస్తాయి, ఎలా సాల్వ్ చేయాలి, ఎక్కడ ఏది మిస్టేక్, ఏది పాస్ట్ టెన్స్, ఏది ప్రెసెంట్ టెన్స్, ఏది ముందు. ఈ సెంటెన్స్ రీఅరేంజ్మెంట్లో ఏమవుతుంది, మీకు ఫస్ట్ ఇనిషియేషన్ ఎక్కడ మొదలవుతుంది, ఎండింగ్ ఎక్కడ మొదలవుతుంది, ఇవన్నీ అర్థమైపోతాయి. సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ అప్పుడు రీఅరేంజ్మెంట్ చేసినప్పుడు సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్ కూడా మీకు ఈజీ అవుతుంది. క్లోజ్ టెస్ట్ కూడా మీకు అలాగే చాలా ఈజీ అవుతుంది అనమాట. Then you go for finally reading comprehension. Third step వచ్చేసి ఆర్సీ, రీడింగ్ కాంప్రహెన్షన్. సో ఈ విధంగా మీరు ఈ యొక్క టాపిక్స్ అన్నీ కూడా మీరు ఫినిష్ చేయండి. I forgot about active and passive voice. Active and passive voice కూడా మీరు ఆటోమేటిక్గా ఈ సెంటెన్స్ రీఅరేంజ్మెంట్ ఇవి చేసినప్పుడు, అంటే సెంటెన్స్ కరెక్షన్స్ చేసినప్పుడు మీరు యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ చేసుకుంటే active voice passive voice is very easy అండి. సబ్జెక్ట్ అండ్ ఆబ్జెక్ట్ అనేవి ఇంటర్చేంజ్ అవుతాయి, అంతకన్నా ఏమీ లేదు. సో ఈ విధంగా మీరు one by one grammar, vocabulary, reading comprehension అంతే. ఈ త్రీ కేటగిరీస్లో this is the strategy. So నిన్న కూడా నాకు ఒక కామెంట్ వచ్చింది మన యూట్యూబ్ ఛానల్లో, లైక్ మేడం ఇంగ్లీష్కి సంబంధించి ఒక strategy వీడియో అనేది చేయండి అని. సో నేను ప్రతి ఒక్క కామెంట్స్కి రిప్లైస్ అనేవి ఇస్తున్నాను నాకు ఉన్నంత టైంలో. అండ్ వీడియోస్ అయితే రేపటి నుంచి లేట్ అవ్వవు. ఈరోజు నేను సబ్జెక్ట్ వీడియో ఇంకా పెట్టలేదు, because నేను ప్రిపేర్ చేసుకున్న డాక్యుమెంట్స్ అన్ని ఫార్మాట్ అయ్యి డిలీట్ అయినాయి. But I need to work on it again. I do that, that's no problem. So మరి strategy అడిగారు కదా, మీరు ఈలోపు ప్రిపేర్ అవ్వడానికి ఈ strategy అనేది ఇంప్రూవ్ I mean ఇది యూజ్ అవుతుంది కదా అని నేను ఈ వీడియో అనేది చేయడం జరిగింది. Okay, so always remember the strategy. Tier టూకి అయినా సరే, ఏ ఎగ్జామ్కి అయినా సరే ఇంగ్లీష్లో మీరు ఫస్ట్ గ్రామర్ మీద ఫోకస్ చేయండి, దాని తర్వాత వొకాబులరీ ఫోకస్ చేయండి, దాని తర్వాత మిగిలినవన్నీ ఇంటర్లింక్ అయి ఉంటాయి. ప్రతి దాంట్లో వొకాబులరీ అవసరం, ప్రతి దాంట్లో గ్రామర్ అవసరం. కాబట్టి first always focus on grammar, vocabulary, sorry reading comprehension. So this is the strategy for English అండి. ఎలాగో నేను స్పెల్లింగ్స్ అప్లోడ్ చేస్తాను, ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్ అప్లోడ్ చేస్తాను. దీంతో పాటుగా ప్రతి ఇయర్ అంటే twenty twenty three July paper, ఇంతకు ముందు ఉన్న టూ వీడియోస్లో twenty twenty three July paper మనం అనేది చూసామన్నమాట. SSC CGL సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్. మిగిలినవి కూడా I will try to upload. And ఇంకొక కామెంట్ కూడా వచ్చింది, ఏమనంటే మేడం టాపిక్ వైజ్ చేయండి ఇంగ్లీష్లో అని అడుగుతున్నారు. I think that will be really great. మనము క్వశ్చన్ పేపర్లో ఒకటి తర్వాత ఒక యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ చేసి, ఒక క్లోజ్ టెస్ట్ చేసి, ఒక సినోనిమ్ యాంటోనిమ్ చేసి కన్ఫ్యూజ్ అవుతాం. అంటే బిగినర్స్కి కష్టంగా ఉంటుంది, ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకి కష్టంగా ఉండకపోవచ్చు. So I feel that idea is a very great idea. I will definitely try to do that. That's it from my end. If there are any questions, please do comment. Thank you so much.